ప్రధానమంత్రి మోడీ ఈ మధ్యకాలంలో ఒక పదాన్ని ఇంట్రడ్యూస్ చేశాడు ప్రపంచం ముందు, అర్బన్ నక్సలైట్ అని. అర్బన్ నక్సలైట్ అని ఎవరినంటున్నాడో ఏంటో తెలియదు, కానీ ఆ పదబంధాన్ని వివరించడం జరిగింది. నేను కూడా ఒక కొత్త పదాన్ని ప్రపంచానికి పరిచయం చేస్తున్నా, Visharadan urban Ambedkarite. I am Ambedkarite, urban Ambedkarite. బుద్ధిజీవులు నివసిస్తున్న పట్టణ అంబేద్కర్ వాదిని నేను. చదువుకున్న బుద్ధిజీవులుగా మారి పట్టణానికి వచ్చి తమ కింద ఉన్న తొంభై శాతం గ్రామీణ ప్రజలకి దూరమవుతున్న అంబేద్కర్ వాదంలో నుంచి అర్బన్ అంబేద్కర్ వాదిగా, అర్బన్ అంబేద్కరైట్గా నేనే కాదు వేదిక మీద మీరు అంతా అర్బన్ అంబేద్కరైట్లుగా సంబోధిస్తూ ప్రధాని మోడీకి సవాలు విసురుతున్నా.